భారతదేశానికి భారతీయత మళ్ళీ పునరుద్భవం కలిగి ప్రతి హృదయంలోనూ భారతీయత విజృంభించాలి. 1000 రేకుల పద్మంలా వికసించాలి, అందరూ సుఖపడాలి, దారిద్ర్యం ఉండకూడదు, న్యాయ పరిపాలన ఉండాలి, జ్ఞానం రావాలి. మన జ్ఞానం ఎక్కడా? ఈ మామూలుగా కర్మఫలాల దగ్గర నుంచి ఈశ్వరుడు దాకా ఉంది. ఇప్పుడు నాలుగు మాటలు మనం చెప్పుకుంటే ఎంత వైడ్ రేంజ్ ఇది. ఇంత జ్ఞానం అందరికీ ఉండాలి, మామూలుగానే ఉంది, అందరికీ ఉంది, ఇప్పుడు ఎందుకు లేదు? ఇటువంటి గొప్ప దేశానికి కష్టాలు రాకూడదు. హిస్టరీ వల్ల న్యాయం ఎక్కడ జరిగిందో జరగలేదో తెలుస్తుంది, కర్తృత్వం తెలుస్తుంది. కర్తృత్వం అంటే నేను కర్తని, నేను కర్తగా భావిస్తున్నాను కాబట్టి కర్తృత్వం. నేనేమి కాదు కానీ కాలు చేయి నోరు ఉంది కాబట్టి పనిచేస్తాను, అంతే. ఈ వివేకం మనకు వచ్చినప్పుడు మహాశివరాత్రి the greatest పర్వదినం, day and night immeasurable, immense happiness giver, gives happiness, immense thing. దానికి ఇంకా పవిత్ర మహాశివరాత్రిని ఎంత వర్ణిస్తాం? శివుణ్ణి వర్ణించగలమా? Can we describe Shiva? So too we can describe the totality of the benefic influences of Mahashivratri. Shivaratri is such a great thing. One Shivaratri is enough for in life time, people say. అంటే అంత జ్ఞానంతో శివరాత్రి నడిపించడం మాట ఉండేటట్టయితే మోక్షమందు ఇచ్చగలుగుతుంది. మోక్షమందు ఇచ్చగలిగిన తర్వాత పాపమే చేయడు, పూర్వ పాపాలు అనుభవిస్తున్నప్పుడు కూడా దుఃఖపడడు. కాబట్టి పురాణాలు పెద్దలు చెప్పిన మాటలన్నీ కూడా.
ఓం శ్రీరస్తు, శుభమస్తు. శివాయ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. ఈ మహాశివరాత్రి పర్వదినాన యథాశక్తిగా రుద్రాభిషేకం చేసుకున్నాము. రోజు చేసేదే అయినప్పటికీ కూడా ఈ మహాపర్వదినాన్న చేయడం చేత దీనికి కోటి గుణం అధికమైన శక్తి, ప్రసన్నత ఈనాడు ఉంటుందని. రోజు చేసేదే అంటే ఒక్కొక్క అనుష్ఠానానికి ఒక సమయంలో ఒక క్షేత్రంలో చేసినప్పుడు దానికి ఇతోధికమైన ఫలం ఉంటుందని చెప్పడం. అందుకనే క్షేత్రములు ఏర్పడ్డాయి, పర్వదినాలు ఏర్పడ్డాయి. నిత్యం చేసుకునేవైనప్పటికీ ఆ పర్వదినాలలో అధికమైనటువంటి ప్రసన్నత పరమేశ్వరుని యందు ఉంటుందని, అధిక ఫలం వస్తుందని పెద్దల అభిప్రాయం. అందుకనే తిథి, వారం, నక్షత్రం ఒక రోజు లాంటిది మరొక రోజు కాదు. ఒక రోజు ఒక విశిష్టత ఉంటుంది. మహాశివరాత్రి నాడు ఈనాడు ఇప్పుడు మనం చేసుకున్నటువంటి అభిషేకం చేత మీ అందరికీ సంపూర్ణమైన శివానుగ్రహము, అందరికీ కూడా వంశ పరంపర అభివృద్ధి, ఐశ్వర్యము, ఆరోగ్యము, ఆయుర్దాయము మీ అందరికీ సంపూర్ణమైన శుభఫలం కలగాలని పరమేశ్వరుని వేడుకొని పని చేశాం. అది ఆయన దయచేత మనందరికీ కలగాలని మళ్ళీ ఒక మాట ప్రార్థిస్తున్నాను పరమేశ్వరుని.
సామాన్యంగా హిందువులందరికీ కూడా మహాశివరాత్రి చాలా గొప్ప పర్వదినం. పండగకి పర్వదినానికి తేడా ఏంటంటే, పండగకి ఉత్సవాలు చేసుకుంటాం, పర్వదినం ఉపాసన చేస్తాం. కేవలం ఉపవాసం ఉండి శివదీక్షలో ఉండి 24 గంటలు అలా చేసుకుంటాం. అది కేవలం ఆధ్యాత్మిక మార్గం. ఇది హిందువులందరికీ సమానం. మరి శైవుల విషయం ఏమిటంటే 360 రోజులు మహాశివరాత్రి. అలా ఉంటేనే శైవుడు ఆరుసరి శివనామం, శివస్మరణ, శివభక్తి ఇంకో ఇవి తప్ప శివేతర పదార్థాన్ని కానీ ఏది ఉండవు. ఉంటే అలాంటి జీవనం ధన్యం అవుతుంది, మోక్ష మార్గం అది. ప్రతి హిందువుడికి చేయవలసిన పని. అనేక మంది దేవతలు అనేక పండుగలు, రామనవమి, కృష్ణాష్టమి, దసరాల్లో అమ్మవారి పూజలు అన్నీ చేస్తారు. శివరాత్రి నాడు మాత్రం శివపూజ అనుకుని చేస్తారు. అలా కాక వీళ్ళకి శివదీక్షలో ఏ ఇతర వ్యాసంగం లేకుండా నిరంతరం షట్కాలాల్లో చేయమని ఉంది అసలు శివపూజ. అలా చేసిన వాడికి రోజు శివరాత్రి, మహాశివరాత్రి. అది రాత్రి అంటే అంధకారం అని అర్థం, శివం అంటే శుభం. శుభకరమైన అంధకారం ఎట్లా ఉంటుంది అంటే మోక్షం అని అర్థం. ఈ ప్రపంచం చీకట్లో పోతుంది, తను ఈ జీవుడు తేజస్వరూపడి శివైక్యం పొందుతాడు. అందుకని మహాశివరాత్రి. జన్మకు ఒక శివరాత్రి అంటారు కదా, ఒక్క 24 గంటలు ఎవరైనా అంత దీక్షతో ఒక శివరాత్రి ఉండి కూడా వాళ్ళ జన్మ ధన్యమవుతుందని పురాణం కథలు అవి చెప్తున్నాయి. శుభం.